Hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను రాగి ఇడ్లీ చేయబోతున్నానండి. ఎలాంటి రవ్వ కానీ రైస్ కానీ వాడకుండా ఈ ఇడ్లీ అయితే చేయబోతున్నాను. టేస్ట్కి టేస్టీ ఉంటుంది, హెల్తీ కూడా చాలా మంచిది. ఈ ఇడ్లీ కాంబినేషన్లో అయితే పల్లి చట్నీ లేదా కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ పప్పుచారుతో కూడా ట్రై చేస్తున్నాను. నైట్ మిగిలిపోయిన పప్పుచారు ఉంటుంది కదా, దాన్ని మిక్స్ చేసుకొని ఇలా చట్నీ పెట్టుకొని తింటున్నాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు ఇంతవరకు చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక టీ గ్లాస్ రాగులు, ఇంకా టీ గ్లాస్ తోటి కొర్రలు తీసుకోవాలి, ఇంకో టీ గ్లాస్ మినపగుళ్ళు తీసుకోవాలి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇవే మిల్లెట్స్ తీసుకోవాలని ఏం లేదండి, మీ దగ్గర ఏవైనా ఇంకా వేరే మిల్లెట్స్ ఉంటే తీసుకొని చేయొచ్చు. సజ్జలు, జొన్నలు ఇలాంటివి తీసుకొని కూడా చేయొచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ కొర్రలు, రాగులు మాత్రమే తీసుకున్నాను. ఈ రాగులకి ఇలా మినపగుళ్ళు యాడ్ చేసుకొని, రాగులలో చెత్త బాగుంటుంది కదండి, డస్ట్ బాగుంటుంది, అందుకని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మంచిగా వాష్ చేసుకున్నాను. మనం టుమారో టిఫిన్ చేయాలనుకుందాం అనుకోండి, టిఫిన్ చేయాలనుకుంటున్నా నేనైతే, అందుకనే ఈరోజు ట్వెల్వ్ పిఎంకి నానబెట్టానండి. ఎందుకంటే రాగులు కొర్రలు కొంచెం మంచిగా నానాలి, అప్పుడే మనకి టిఫిన్ అనేది మంచిగా ఉంటుంది. మళ్ళీ మిక్సీ కూడా తొందరగా పట్టేసుకోవచ్చు, అందుకనే తొందరగా అయిపోతుందని చెప్పి సెవెన్ టు ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టు. నైట్ డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా నేను ఎయిట్కి అయితే ఎయిట్ పిఎంకి అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టేటప్పుడు జాగ్రత్తగా పట్టేసుకోవాలండి, లేదంటే పిండి లూజ్ అయిపోతే మనం దోశ అయినా వేసుకోవచ్చు. కానీ మనం ఇక్కడ ఇడ్లీ చేస్తున్నాం కాబట్టి కొంచెం గట్టిగానే మిక్సీ పట్టుకోవాలి. అలా గట్టిగానే ఉండాలంటే పట్టేటప్పుడు ఎక్కువగా వాటర్ యాడ్ చేయకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ మిల్లెట్స్ అనేవి మిక్సీలో వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఒకసారి ఓపెన్ చేసి చూసుకోవాలండి, లేదంటే మెత్తగా అయిపోతుంది కింద, మీద మాత్రం అలా రాగులు సజ్జలు కనిపిస్తూ ఉంటాయి. అందుకని చెప్పి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకుంటూ చేతితోటి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇదే పిండిని కొంచెం మెత్తగా పట్టేస్తే దోశ అయిపోతుంది, కొంచెం రవ్వలాగా పట్టేస్తే మనకి ఇడ్లీ అయిపోతుంది అంతే. కానీ ఇడ్లీ పెట్టుకోవడానికి అయితే కొంచెం రవ్వలాగా ఉంటేనే బాగుంటుంది. మరి దోశ పిండి అంతా మెత్తగా పట్టుకుంటే ఇడ్లీ అనేది బాగుండదు. అందుకని కొంచెం రవ్వలాగా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మార్నింగ్ చూసేసరికి ఎంత ఫర్మెంట్ అయిందో, చాలా బాగా ఫర్మెంట్ అయిందండి పిండి, చాలా బాగా పులిచిపోయింది. ఇప్పుడు మనం ఇడ్లీలు పెట్టేసి ఈ పులిచిన పిండిలో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను మార్నింగ్ లేవగానే ఇందులోకి కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మా బాబు కూడా మిక్స్ చేస్తా అని నాతో పాటే లేచాడు. మార్నింగ్ మార్నింగే లేచి నేను కూడా ఇడ్లీ చేస్తా అని చెప్పి ఇలా మిక్స్ చేస్తున్నాడు.
మీ పిల్లలు కూడా ఇలాగ మీకు హెల్ప్ చేస్తారా? చూడండి, మా బాబు అయితే నాకు చాలా బాగా హెల్ప్ చేశాడు. హెల్ప్ చేశాడో లేదో కానీ మొత్తం కింద కొంచెం కింద పడిపోయింది. వాళ్ళకి కలపరాదు కదా, కానీ అప్పుడప్పుడు ఇలాంటి పనులు చేపిస్తేనే వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతారు నన్ను చేయనిచ్చిందని చెప్పి. ఇక్కడ నేను ఇడ్లీ ప్లేట్లలో ఇడ్లీ పిండి వేసేస్తున్నాను. వేసే ముందు ఇడ్లీ ప్లేట్లకి ఇలా ఆయిల్ కానీ నెయ్యి నెయ్యి కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టూ ప్లేట్లకి నెయ్యి వేస్తున్నాను, ఒక టూ ప్లేట్లకి ఆయిల్ వేసి పెట్టేస్తున్నాను. నెయ్యి కొంచెం స్మెల్ వచ్చినా సరే మా హస్బెండ్ అయితే అస్సలు తినరు. మా బాబుకి ఏమో నెయ్యి ఇష్టం, నేను నెయ్యి అలవాటు చేశాను కాబట్టి వాడికి నెయ్యి ఇష్టం. ఆయిల్ పెట్టొద్దని నేను కూడా ఆయిల్ వానికి ఎక్కువ ప్రిపేర్ చేయను, నెయ్యి వేసి వేస్తాను. ఫుడ్ ఏదైనా మనం చేసుకున్న కర్రీ వాళ్ళకి పెట్టినప్పుడు కూడా వాళ్ళకి కారం వస్తూ ఉంటుంది. అప్పుడు మనం కొంచెం గీ యాడ్ చేసి పైన కొంచెం గీ వేసి మంచిగా కలిపిస్తే అప్పుడు వాళ్ళకి కొంచెం కారం కూడా రాదు. అప్పుడైతే వాళ్ళకి కారం అనేది రాదు, హ్యాపీగా తినేస్తారు. ఇక్కడ నేనైతే ఇడ్లీ పెట్టే ముందుగానే ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వేసేసి ఫస్టే గ్యాస్ ఆన్ చేసేసి పెట్టేశాను. ఎందుకంటే ఇడ్లీ మనం పా ఇడ్లీ ప్లేట్స్ అనేవి లోపల పెట్టకముందే అలా వాటర్ పెట్టేస్తే అవి ఆ ఆవిరికి అనేది ఇడ్లీలు మంచిగా ఉడుకుతాయని చెప్పి అలా ఇడ్లీ పాత్రలో ముందే వాటర్ పెట్టేసి అవి వేడైన తర్వాత ఈ ప్లేట్స్ అనేటివి అందులో పెట్టేశాను.
ఏమి ఇడ్లీ?
ఇడ్లీస్ అయితే చాలా బాగా పొంగాయండి, మంచిగా ఫ్లఫీగా కూడా వచ్చాయి.
రాగి ఇడ్లీ. రాగి ఇడ్లీ. రాగి రాగి ఇడ్లీ. ఇడ్లీ.
చూడండి ఎంత బాగా చెప్పాడో కదా, ఏమి ఇడ్లీ అంటే రాగి ఇడ్లీ అని చెప్పేస్తున్నాడు. తినడంలో బిజీగా ఉన్నాడు. వాడికి ఇలాంటి ఫుడ్ అంటే చాలా ఇష్టం. చెప్పాను కదా, ఎవరు బాగుందన్న అనుకున్నా వాడు మాత్రం చాలా బాగుందమ్మా, సూపర్ ఉంది అని చెప్తాడు. నాకు చాలా ఇష్టం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలా చెప్పినప్పుడు. ఇక్కడ మా హస్బెండ్ కూడా తినేస్తున్నారు. చూడండి, పప్పు చారు అయితే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. ముద్దపప్పు చారు ఉంటుంది కదా, అంత పొద్దు పొద్దునే ఇలా సాంబారు చేయాలంటే టైం సరిపోదు కదా. అలాంటప్పుడు ఇలా నైట్ ఏమన్నా పప్పు లాంటివి ఏమైనా మిగిలిపోయి ఉంటే ఇలా మేము ట్రై చేస్తాం. ఇడ్లీలోకి అయినా దోశలోకి అయినా చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేను కూడా సర్వ్ చేసుకున్నాను, తినేస్తున్నాను. చాలా బాగుందండి టేస్ట్, ఫ్లఫీగా వచ్చాయి. చూడండి, ఇలా అంటే ఇలా మెత్తగా ఉన్నాయి, దూదిలాగా ఉన్నాయి ఇడ్లీలు, మన నార్మల్ రవ్వలాగానే ఉన్నాయి. రైస్ వేయకపోయినా బాగుంది టేస్ట్ కూడా. సో మీకు కనుక నచ్చితే ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్, నన్ను ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.